మనది ఎలాగుంటుందంటే క్వశ్చనింగ్ నేనే, ఆన్సరింగ్ నేనే, మరి అట్లా ఉంటుంది మరి తెలుగు అబ్బాయితోని. మరి వ్లాగ్ తీయాలంటే సామాన్లు బాగుండాల. ఓకే, మనమైతే ఇప్పుడు రెండు కొండల మధ్యలో అడ్వెంచర్ చేయబోతున్నాం. అడ్వెంచర్ చేయాలంటే అడ్వెంచర్ బండి ఉండాల్సిందే, ఎందుకంటే కొండలకి దిగాలి కదా, అందుకే అడ్వెంచర్ బండి పట్టుకొచ్చిన. మామూలుగా ఉండదు మనతోనే. మరి let's go, వెళ్ళేద్దాం. మనం చూసినట్టయితే ఇప్పుడు ఆ కనబడుతుంది కొండ, అలా ఎక్కి అలా వెళ్ళిపోవాలి మనం. ఎలా ఉండే అడవులు ఎలా అయిపోయినాయి చూడండి, ఏం లేదు, లోపల మొత్తం డొల్లే. మళ్ళీ వర్షం స్టార్ట్. వాగులు మాత్రం పడొద్దురా దేవుడు. చూడండి దారి ఎలా ఉందో, దేవుడా, మామూలు లేదు అసలు, వేరే లెవెల్. ఎలా దాటించాలా ఒక్కసారి వాళ్ళ కోసం మనం వెళ్ళేసి వచ్చేద్దాం. దూకిద్దాం బండి అవతలకి, పదండి పదండి. ఫస్ట్ వాగు వచ్చేసింది. మామూలుగా దిగపడలేదు అసలు. ఓకే, కడిగేద్దాం, కడుక్కొని పోదాం. వద్దులే మళ్ళీ ప్యాకింగ్లు పోతాయి. ఓకే, మనం ఇప్పుడు అటు వెళ్ళాలా. ఈ వాగులో మన బండి దిగబడ్డది. అబ్బా, పెద్ద టాస్క్. ఉసుకలో రెండు టైర్లు దిగబడ్డాయి. నా పని అవుట్ గోవింద మంగళం. అది అసలు రెండు కింటాలు ఉన్నది, దాన్ని లేపాలంటే ఈ బక్క ప్రాణం ఏం సరిపోద్ది చెప్పండి. వామ్మో, ఈ ఊరికి రావాలంటే ఇన్ని కష్టాలు ఎదుర్కోవాలా. ఏంటి ఇది దారే? ఏంద్రా బాబు ఈ దారి నుంచి ఎట్లా వస్తున్నారా బాబు? ఊరి నాయను, టాస్కే. ఎక్కిద్దాం హిమాలయ, అసలే దూకిద్దాం. ఇది దారా. ప్రజెంట్ మనమైతే కొండెక్కిస్తున్నాం బండిని. ఓకే, మొత్తం పెద్ద ఫారెస్ట్ అన్నమాట. ఇది కొండ, మనమైతే కొండ ఎక్కుతున్నాం ఇప్పుడు. చూడండి ఫారెస్ట్ ఎలా ఉందో. ఓకే, హ్యాపీ నేచర్ని ఆస్వాదిస్తూ విలేజ్కి అయితే ప్రయాణం మొదలుపెట్టాం.
ఓ ఓ ఓ సేపు వచ్చింది ఒక ఎత్తు అయితే, ఈ వాగు ఒక ఎత్తు అన్నమాట. ఇది పెద్ద వాగు, ఇది మరి బీభత్సంగా వస్తుంది అన్నమాట వాగు అయితే. చూస్తేనే అర్థమవుతుంది. అంటే ఊరు అనేది పక్కన ఉన్నదంట. అక్కడ నుంచి ఈ రెండు మూడు వాగులు దాటుకుంటా ఆ ఊరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఒక మూడు వాగులు దాటి సిటీకి వెళ్ళేకల్లా వాళ్ళ పని అయితే అవుట్. మరి ఇది ఘోరమైన పరిస్థితి ఈ విలేజ్ అయితే. చూద్దాం మనం మనం అడ్వెంచర్ చేయాలి ఇప్పుడు. ఫైనల్గా మనమైతే ఈ విలేజ్కి అయితే వచ్చేసినాం. చూడండి, చుట్టూ కొండలు, మంచి ప్రకృతి వాతావరణం, మధ్యలో ఉన్నదే ఈ విలేజ్.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న గ్రామం పేరు బూసరాయి గ్రామం. ఇది ఒక ఆదివాసీ మారుమూల గ్రామం. మరి చుట్టూ దట్టమైన అరణ్యం, పెద్ద పెద్ద కొండల మధ్య వీళ్ళది జీవనం కొనసాగిస్తున్నారు. మరి ఈ ఊర్లో కరెంటు సదుపాయం కూడా లేదు, ఓన్లీ సోలార్తోనే వీళ్ళైతే జీవనం కొనసాగిస్తున్నారు. మరి తాగడానికి సరైన నీటి సదుపాయం కూడా లేని ఊరు ఇది. మరి ఇక్కడ మొత్తం నలభై కుటుంబాలకు పైగా అయితే జీవనం కొనసాగిస్తున్నారు. యాభై మంది పిల్లలకు పైగా అయితే ఇక్కడైతే చిన్నపిల్లలు ఉన్నారు. వీళ్ళకి చదువుకోవడానికి స్కూల్ కూడా లేదన్నమాట ఇక్కడ. మరి వీళ్ళ బాధల గురించి ఈ ఊరు పెద్దల్ని అడిగి మనమైతే తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ఊర్లో ఎన్నో తెలియని బాధలు ఉన్నాయి. మరి ఆ బాధల గురించి తెలుసుకోవాలంటే మనం ఈ ఊరు పెద్దని కలవాల్సిందే. మరి అలా మాటలు తెలుసుకుందాం మనమైతే.
మరి ఈ ఊరు సమస్య గురించి మీరు అని చెప్పగలరా? కరెంట్ ఉందా మరి ఇక్కడ?
లేదు, లేదు.
కరెంటు లేదా? మరి ఎలా మరి? సోలార్లేనా?
సోలార్లు
సోలార్లు. ఆహా, ప్రతి ఒక్క ఇంటికి సోలార్లు ఉన్నాయంట.
సోలార్లు కూడా ఖరాబ్ అయింది, ఖరాబ్ అయింది.
మరి పిల్లలకి స్కూల్ లేదు కదా ఇక్కడ?
లేదు. అట్లా
మరి ఇదంతా ఇంటి దగ్గరేనా ఉండేది?
ఇంటి దగ్గర ఉన్నది.
ఆహా, చూస్తున్నారు కదా పిల్లలు మొత్తం అయితే ఇంటి దగ్గర ఉంటున్నారు ఇలా.
అట్లా అంటే మాకు బాధ అని చలిలో పెట్టుకున్నాం, చలి నీళ్ళు తాగుతాం.
ఆహా, బోర్ లేదా?
మన బోరింగ్ లేదు, బోర్ లేదు.
బావే ఇప్పుడు?
అది బాయిల్ది.
ఆహా, బావి ఎక్కడ ఉన్నదా చూద్దాం వెళ్ళేటప్పుడు.
ఇప్పుడు ఎవరన్నా పెద్దోళ్ళు వచ్చినాక బోరింగ్ ఇంటికి పక్కన మళ్ళీ ఇప్పుడు అన్నం ఉండే నా బోరింగ్ ఉండాలి మనకి పక్క దగ్గర.
ఆహా,
ఇంత దూరం నుంచే కుదరదు, మన దగ్గర ఉండాలి.
మరి మీరు పనికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు?
ఇక్కడ మన బంగారు చిలక, రేలుగూడెం,
చాలా దూరం కదా మరి, వాగులు వస్తే ఎలా?
వాంగులు వస్తుంది మాకని, కానీ బ్రిడ్జి కట్టాలా మేమంటాను.
ఆహా,
మీలే గవర్నమెంట్ మాకు ఇప్పియాలి.
అదే మరి చాలా ఇబ్బంది అయిపోద్ది కదా ఇప్పుడైతే.
ఏంటి
వర్షాలు పడితే చాలా వాగులు ఉన్నాయి.
అదే అదే మన
నా బండే కష్టంగా వచ్చింది.
అదే కష్టం వచ్చినా మరి మీకైనా మీరు బండి వేసుకొని వస్తే మీకే కష్టం, మాకు కూడా కష్టమే.
ఆహా.
అదే మన బ్రిడ్జి నడుచుకొని వెళ్తాం.
నడుచుకుంటూ వెళ్తారు అంత దూరం మీరు? వామ్మో, కదా మీరు చాలా దూరం వెళ్ళి వస్తూ ఉంటారు.
చాలా దూరం మీరు వస్తాం.
మరి వర్షాకాలం మరి పనులు ఉండవు కదా, మరి ఎక్కడ ఇంట్లోనే ఉంటారు అందరూ?
పోతాం.
వెళ్తారా వర్షాకాలం కూడా? కానీ వాగులు వస్తూ ఉంటాయి కదా, దాటుకుంటూ వెళ్తారా?
లేదు దానికున్న కొద్దిగా దిగినాకే వెళ్తాం.
దాగినాక వెళ్తారు. వాగులు తగ్గకపోతే ఇంట్లోనే.
వాగు దిగిపోతే ఇంట్లో
మరి పొలం వేసుకుంటారా మీరు ఏమన్నా? ఏమంటే పొలాలు వేసారా?
వేసి వేసిన వేసి
ఆహా. ఎన్ని ఇల్లులు ఉన్నాయి మొత్తం ఇక్కడ?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది ఇల్లులు. పిల్లలకు మాత్రం చదువు లేదు, ఇంట్లోనే ఉంటున్నా.
చదువు లేదు, చదువు లేదు మాకు అనక బడికే ఒక మనిషికి చూసుకుంటాం. మళ్ళా అది వేసి ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కట్టి అప్పుడు వాళ్ళు ఉంటారు కదా పిల్లలకి చదువులు అట్ట.
మరి పిల్లలకి స్కూల్ కట్టిస్తే మీరు రన్ చేసుకోగలరా? మరి పిల్లలకి ఒక స్కూల్ కట్టించి ఇస్తాం, ఒక మనిషిని పెట్టిస్తాం. మరి మీ మీ దాంట్లోనే చదువుకున్న వాళ్ళు ఉన్నారా మరి ఎవరైనా?
ఉన్నాడు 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 మా అల్లుడే
ఆహా. చదువు చెప్తారు.
చేస్తారు
మరి ఎంతమంది ఉంటారు పిల్లలు? ఒక ముప్పై నలభై మంది ఉంటారా?
ఉంటారు. ఒక్కొక్క ఇంటికి
ముప్పై నలభై మంది పిల్లలకి చదువు లేకుండా ఇంట్లోనే ఉంటున్నారు.
ఒక్కొక్క ఇంటికే మూడు నాలుగు ఉంటారు.
ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారా? వామ్మో, చాలా మంది ఉన్నారు అయితే.
అందుకే మాకు
ఇంకా దగ్గర దగ్గర నలభై ఇల్లులు ఉన్నాయి ఇక్కడ.
మేము అది ఇప్పుడు తాగట్లేము, ఇది తాగుతున్నాం నీళ్ళు. ఇది
ఈ నీళ్ళేనా తాగేది మీరు?
ఇదే తాగుతున్నాం మేము, ఇదే తాగుతున్నాం.
ఊట నీళ్ళ ఇవి?
ఊట నీళ్ళు.
మరి ఏం లేదా దీనికి?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు సార్.
ఎందుకంటే ఇక మీరు ఇక ఏమన్నా ఇక ఇస్తే ఇక మేము కొద్దిగా చుట్టూనేసి ఇక కొద్దిగా కట్టిద్దామని చూస్తున్నాం.
చూశారు కదా, ప్రతి ఒక్క ఆదివాసీ గూడెంలో అయితే ఎన్నో మనకు తెలియని సమస్యలు అనేవి చాలా ఉన్నాయన్నమాట. చూశారు మీరు, నేను చూపిస్తూనే ఉన్నా. సమస్యలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. నీటి సమస్య, కరెంటు సమస్య, ముఖ్యంగా పిల్లల చదువు. వాళ్ళు బాగుపడాలంటే వాళ్ళకి చదివే అవసరం. మరి ఆ చదువు లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారో మీరు చూశారు కదా, ఎట్లా ఉన్నారో అట్లనే ఉంటుంది. మరి ముఖ్యంగా చదువు. మరి మనమైతే ఇక్కడైతే స్కూల్ కట్టించే ఉపయోగం చేద్దాం. మనమైతే ఏమైనా కానీ స్కూల్ కట్టించే ఉపయోగం చేద్దాం. మరి కరెంటు సదుపాయం అంటే సోలార్లు అయితే ఎలా ఉన్నాయి, ఇది కాదులే. కానీ ముఖ్యంగా పిల్లలకి చదువు. మనమైతే స్కూల్ కట్టిస్తున్నాం, అందరం కలిసి కట్టిస్తున్నాం స్కూల్ ఇక్కడైతే. ఫ్రెండ్స్, మరి మన వీడియో చూస్తున్నారా లేకని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మరి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Mee telugu abbai.